నా ప్రాణం నీవే సఖియా episode eighty eight. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వర్ష రామ్ వైపు చూస్తూ, ప్రేమ్ సార్ నన్ను లవ్ చేస్తున్నారు రామ్ అని వర్ష చెప్పగానే రామ్ వర్షాన్ని వదిలి రెండు అడుగులు వెనక్కి వేస్తాడు. నేను ఇక్కడికి వచ్చి ఫోర్ డేస్ అవుతుంది రామ్. అంతకుముందు నేను ప్రేమ్ సార్తో ఎక్కువ మాట్లాడలేదు. కానీ ఇక్కడ ఈ నాలుగు రోజుల పరిచయంలో నేను ప్రేమ్ సార్కి వర్క్లో హెల్ప్ చేస్తూనే ఉన్నాను. సడన్గా నిన్న ప్రేమ్ సార్ నాకు ప్రపోజ్ చేశారు. నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పారు. కానీ నా మనసులో నువ్వే ఉన్నావు, అందుకే నాకు ఇష్టం లేదని నేను ప్రేమ్ సార్కి చెప్పేశాను. ఈరోజు నీకు ప్రపోజ్ చేయడానికి కూడా రీజన్ అదే రామ్. ఎందుకో నా మనసులో మాట నీకు చెప్పకపోతే ఏం జరుగుతుందో అని భయం వేస్తుంది. అందుకే ధైర్యం తెచ్చుకుని నా మనసులో మాట నీకు చెప్పేశాను అని వర్ష ఓరగా రామ్ వైపు చూస్తుంది. వర్ష చెప్పిన దానికి రామ్ షాక్లోకి వెళ్ళిపోతాడు. అందుకేనా ఆ ప్రేమ్ వర్షతో అంత నవ్వుతూ మాట్లాడుతున్నాడు? నేను అనుకుంటూనే ఉన్నాను, అనుకున్నదే జరిగింది. అంటే ప్రేమ్ వర్షని లవ్ చేస్తున్నాడు. అందుకే మార్నింగ్ చూసిన దగ్గర నుండి వర్షతో కంటిన్యూగా మాట్లాడుతూనే ఉన్నాడు. లేదు, దీనికి నేను అస్సలు ఒప్పుకోను అని రామ్ మనసులో కోపంగా అనుకుంటూ ఉంటాడు. వర్ష బాధగా రామ్ వైపు చూస్తూ, సరే రామ్, ఇందాక చెప్పావు కదా నువ్వు ఇలా బాధపడుతుంటే నేను చూస్తూ కూర్చోలేను. అందుకే నాకు ఇష్టం లేకపోయినా నీ వల్ల నా మనసు చంపుకొని నేను ప్రేమ్ సార్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నాను. ఇప్పుడే వెళ్ళి ప్రేమ్ సార్తో తన ప్రపోజల్ని నేను యాక్సెప్ట్ చేస్తున్నానని చెప్తాను. ప్రేమ్ సార్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందులో చూడ్డానికి చాలా బాగుంటారు కదా, మా ఇద్దరి జంట కూడా చాలా బాగుంటుంది కదా రామ్ అని వర్ష కావాలని రామ్తో అంటుంటే వర్ష మాటలకి రామ్ కోపం పీక్స్లోకి వెళ్ళిపోతుంది. సరే రామ్, నేను ఇప్పుడే టెర్రస్ పైకి వెళ్ళి ప్రేమ్ సార్కి తనని పెళ్లి చేసుకుంటానని చెప్తాను అని వర్ష తనలో తనే చిన్నగా నవ్వుకుంటూ డోర్ ఓపెన్ చేయడానికి రెండు అడుగులు ముందుకు వెయ్యగానే రామ్ కోపంగా వర్ష చేతిని పట్టుకుని ఒక్కసారిగా వెనక్కి లాగుతాడు. వర్ష వచ్చి రామ్ గుండెలపై పడిపోతుంది. వెంటనే రామ్ వర్షాని పక్కనే ఉన్న గోడకి లాక్ చేసి వర్ష కదలకుండా రామ్ వెంటనే వర్ష చుట్టూ తన రెండు చేతులను వేసి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు ఆ ప్రేమ్ని పెళ్లి చేసుకోవడం ఏంటి? దీనికి నేను అస్సలు ఒప్పుకోను. అతను నీతో కొంచెం క్లోజ్గా మాట్లాడితేనే నేను భరించలేకపోయాను. ఇప్పుడు నువ్వు ఏకంగా వెళ్ళి ఆ ప్రేమ్ని పెళ్లి చేసుకుంటానంటే చూస్తూ ఊరుకుంటానని అనుకున్నావా అని రామ్ సీరియస్గా అంటుంటే వర్ష రామ్ వైపు అలాగే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది.
రామ్కి ఆ ఊహ కూడా భరించలేకపోతాడు. వర్షాన్ని పెళ్లి చేసుకోమని చెప్పాడు, కానీ వర్ష పెళ్లి చేసుకుంటానంటే మాత్రం తన మనసు ఎందుకు యాక్సెప్ట్ చేయడం లేదు తనకే అర్థం కావడం లేదు. నాకు అర్థమైంది రామ్, నువ్వు చెప్పడానికే నన్ను పెళ్లి చేసుకోమని అంటున్నావు, కానీ నేను వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటే నువ్వు ఎప్పటికీ భరించలేవు. ఇది చాలు నీ మనసులో ఎక్కడో నేను ఉన్నాను అని చెప్పడానికి అని వర్ష రామ్ కళ్ళల్లోకి అలాగే చూస్తుంటే రామ్ ఏదో మాట్లాడుతున్నవాడల్లా వర్ష తన వైపే రెప్ప వేయకుండా చూడటం చూసి తన మాట గొంతులో ఆగిపోతుంది. వర్ష రామ్ వైపు చాలా ప్రేమగా చూస్తూ, మరి ఎందుకు రామ్ నన్ను పెళ్లి చేసుకోమని అంటున్నావు అని వర్ష చాలా నెమ్మదిగా అడుగుతుంటే వర్ష తనకి అంత దగ్గరగా ఉండేసరికి రామ్ గొంతులో నుండి మాట బయటికి రాదు. రామ్కి వర్షకి మధ్య గాలి కూడా దూరనంత దగ్గరగా ఇద్దరి శరీరాలు ఉండగా వర్షలో కూడా చిన్నగా అలజడి మొదలవుతుంది. రామ్ వర్షాన్ని అస్సలు దూరం జరపలేకపోతాడు. ఏమైంది నాకు? ఎందుకు వర్షాన్ని దూరం జరపడానికి నా మనసు యాక్సెప్ట్ చేయడం లేదు? వర్ష స్పర్శ నాకు బాగా పరిచయం ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకు ఆ రోజు వైజాగ్లో గుర్తుకొచ్చింది, మళ్ళీ గుర్తుకొస్తుంది అని రామ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. రామ్కి వర్ష స్పర్శ చాలా దగ్గరగా అనిపిస్తుంటే తన మైండ్లో అప్పటికే నెమ్మదిగా ఆ రోజు వైజాగ్లో జరిగినవి గుర్తుకొస్తూ ఉంటాయి. వర్షకి ప్రేమ్ చెప్పిన మాటలు గుర్తుకు రాగా ఒకసారి రామ్కి కొంచెం క్లోజ్గా మూవ్ అవ్వు, ఆ రోజు మత్తులో నీకు దగ్గరయ్యాడు, కానీ ఈరోజు కూడా తను నీపై అంతే ప్రేమ చూపిస్తే రామ్ మనసులో నువ్వే ఉన్నావని నీకే అర్థమవుతుందని ప్రేమ్ చెప్పిన మాటలు గుర్తుకు రాగానే నాకు నమ్మకం వచ్చింది రామ్, నీ మనసులో ఎక్కడో నేనున్నాను అని, అనుపై నువ్వు చూపించేది కేరింగ్ మాత్రమే అని, నీలో ఉన్న ప్రేమని తప్పకుండా బయటికి తీస్తాను. ఇలా చేయడం నాకు కొంచెం కష్టంగా ఉంది, కానీ నీకోసం తప్పడం లేదు అని వర్ష మనసులో అనుకుంటూ నెమ్మదిగా తన ఫేస్ని రామ్ ఫేస్ దగ్గరికి తీసుకుని వెళ్ళగానే రామ్ ఆశ్చర్యంగా వర్ష వైపు చూస్తూ ఉంటాడు. వర్ష రామ్ కళ్ళలోకి చూస్తూ I love you Ram అని రామ్ పెదవులపై తన పెదవులని నిలిపి అలాగే కళ్ళు మూసుకుని ఉండిపోతుంది. వర్ష చేసిన పనికి రామ్కి ఒక్కసారిగా గట్టిగా షాక్ తగులుతుంది. వర్ష పెదవులు తన పెదవులపై అలాగే ఉండటంతో తనకి తన మెదడులో ఏవో కదులుతున్నట్టు అనిపిస్తుంటే వర్ష స్పర్శ తనకి కొత్తగా అనిపించదు. అంతేకాకుండా వర్షాన్ని ఇంతకు ముందు కూడా తను ముద్దు పెట్టుకున్నట్టు రామ్కి ఏదో గుర్తుకొస్తున్నట్టు అనిపిస్తుంటే రామ్ గట్టిగా కళ్ళు మూసుకుంటాడు.
ఆ రోజు వైజాగ్లో జరిగింది రామ్కి గుర్తుకు రావడం, ఆ రోజు నైటు రామ్ వర్షతో ఒక్కటవడం వల్ల వర్ష స్పర్శ రామ్కి చాలా దగ్గరగా అనిపిస్తుంటే రామ్ మైండ్లో ఆ రోజు జరిగింది గుర్తుకొస్తూ ఉంటే ఆటోమేటిక్గా రామ్ పెదవులు వర్షాన్ని చిన్నగా కిస్ చేయడం స్టార్ట్ చేస్తాయి. రామ్ తనని ముద్దు పెట్టుకోవడం స్టార్ట్ చేయగానే వర్ష టక్కున కళ్ళు తెరుస్తుంది. రామ్ కళ్ళు మూసుకుని ఉండటం, తనని నెమ్మదిగా ముద్దు పెట్టుకుంటుంటే వర్షకి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. రామ్ పెట్టే ముద్దుకి వర్ష కళ్ళు మూతలు పడుతుంటే వర్ష తన కళ్ళని నెమ్మదిగా క్లోజ్ చేస్తుంది. రామ్ మైండ్లో ఏవేవో తిరుగుతుంటే రామ్ వర్షని ముద్దు పెట్టుకుంటూనే వర్ష చుట్టూ ఉన్న తన రెండు చేతులను నెమ్మదిగా వర్ష షోల్డర్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. వర్ష రామ్ కాలర్ పట్టుకుని రామ్ స్పర్శని ఫీల్ అవుతూ ఉంటుంది. వర్ష గుండె కూడా చాలా వేగంగా కొట్టుకోవడం వల్ల తను భారంగా ఊపిరి తీసుకుంటుంటే వర్ష హృదయ భాగం రామ్కి టచ్ అవుతుంటే రామ్లో కోరికల వేగం పెరుగుతుంది. నెమ్మదిగా రామ్ షోల్డర్ దగ్గరున్న తన చేతిని కిందకి తీసుకుని వస్తూ వర్ష చీర చెంగుని మొత్తం పైకి వేసి తన నడుము దగ్గరికి తన చేతిని పోనిస్తాడు. రామ్ రెండు చేతులు కూడా వర్ష నడుముని అల్లుకోగా వర్ష శరీరం మొత్తం ఒక్కసారిగా కరెంటు పాస్ అయినట్టు అనిపిస్తుంటే రామ్ ఏం చేయబోతున్నాడో వర్షకి నెమ్మదిగా అర్థమవుతుంది. రామ్ చేతులు డైరెక్ట్గా వర్ష నడుముని పట్టుకోగా ఒక చెయ్యి వర్ష నడుముపై ఉండగా మరొక చేతిని నెమ్మదిగా పైకి మూవ్ చేస్తూ వర్ష ఎదభాగాన్ని టచ్ అవ్వగానే వర్ష టక్కున కళ్ళు తెరిచి రామ్ వైపు చూస్తూ రామ్ పెదవుల నుండి తన పెదవులని దూరం చేస్తుంది. కానీ రామ్ ఇంకా అదే ధ్యాసలో ఉండటంతో తన చేతులకి పని చెప్తూ తన పెదవులని వర్ష మెడవంపులో ఉంచి వర్ష అని మత్తుగా పిలుస్తాడు. రామ్ తన పేరు కలవరించగానే వర్షకి రామ్ తనని వర్ష అనే అనుకుంటున్నాడని అర్థమవుతుంది. కానీ రామ్ బిహేవియర్ ఇంకా ముందుకు వెళ్ళిపోతుంటే వర్షకి ఒక క్షణం భయంగా అనిపిస్తుంది. రామ్ ప్లీజ్ ఏం చేస్తున్నావు అని వర్ష తన గొంతులో మాట బయటికి రాకపోయినా చిన్నగా అంటుంటే రామ్ అప్పుడు స్పృహలోకి వస్తాడు. రామ్ నెమ్మదిగా కళ్ళు తెరిచి వర్ష కళ్ళల్లోకి చూస్తుంటే రామ్ ప్లీజ్ దూరం జరుగు అని వర్ష కొంచెం ఇబ్బందిగా అంటుంది. రామ్ ఒకసారి తనున్న పొజిషన్ చూసుకోగా తను వర్షని లిప్ కిస్ చేయడం ఒకటైతే వర్ష చీర మొత్తం పక్కకొచ్చి ఒక చెయ్యి వర్ష నడుముపై మరొక చెయ్యి వర్ష ఎదభాగంపై ఉండటం చూడగానే రామ్కి గట్టిగా కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపిస్తుంది.
వెంటనే వర్షాన్ని వదిలి రెండడుగులు వెనక్కి వేస్తాడు. వర్ష అలాగే కళ్ళు మూసుకుని గోడకి జారబడి ఊపిరి భారంగా తీసుకుంటూ ఉంటుంది. వర్ష శారీ మొత్తం పక్కకి చెదిరిపోయి ఉండటం వల్ల పాల మేగడలాగా ఉన్న నడుము రామ్ కళ్ళకి దర్శనమిస్తుంటే ఇంకా తన చూపు నడుము దగ్గర నుండి పైకి పోనివ్వగానే ఎద అందాలు తన కళ్ళకి కనువిందు చేస్తుంటే రామ్ వెంటనే తన ఫేస్ని పక్కకి తిప్పుకుంటాడు. వెంటనే రామ్ తన తలలోకి చేతులు పోనిచ్చి అక్కడే ఉన్న చైర్లో కూర్చుని పోతాడు. తన లైఫ్లో అనుని తప్ప మరొక అమ్మాయిని టచ్ చేయకూడదనుకున్న రామ్ ఈరోజు వర్షతో చాలా క్లోజ్గా మూవ్ అవ్వడం తనకే చాలా షాక్గా అనిపిస్తుంది. ఏమైంది? నాకు మార్నింగ్ నుండి పిచ్చి పట్టినట్టు అనిపిస్తుంది. అసలు నా మైండ్లో నా మనసులో ఏం జరుగుతుంది? అనుతో ఎంగేజ్మెంట్ అయిందన్న హ్యాపీనెస్ లేదు. వర్ష నన్ను ప్రేమిస్తుందని, నన్ను మర్చిపోమని, వేరొకరిని పెళ్లి చేసుకోమని చెప్తున్నాను. కానీ తను వేరొకరిని పెళ్లి చేసుకుంటానంటే ఎందుకు నా మనసు యాక్సెప్ట్ చేయడం లేదు? ఎందుకు వర్షాన్ని దూరం జరపలేకపోయాను? ఇంకా తనతో అంత క్లోజ్గా ఎలా మూవ్ అయ్యాను అని రామ్ నెమ్మదిగా కళ్ళు తెరవగా ఇంకా వర్ష అదే పొజిషన్లో ఉండటం చూసి రామ్కి పిచ్చి పట్టినట్టు అనిపిస్తుంది. తన మనసు వర్ష వైపు వెళ్ళమని ఆరాటపడుతున్నట్టు అనిపిస్తుంది. తన మైండ్ వద్దు అని హెచ్చరిస్తుంటే రామ్ ఎటో తేల్చుకోలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాడు. రామ్ స్పర్శ దూరమైన కొంత సమయం తర్వాత వర్ష నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది. చైర్లో కూర్చుని రామ్ తన వైపే చూస్తూ ఉండటం చూసి తను ఎలా ఉందో చూసుకుని వర్ష కంగారుగా తన చీరని సరిచేసుకుని అక్కడే కింద కూర్చుని పోతుంది. ఇంకా రామ్ స్పర్శ తనకి అత్యంత చేరువలో ఉన్నట్టు అనిపిస్తుంటే వర్ష టెన్షన్గా తల కిందకి దించేస్తుంది. నా లైఫ్లో అనుని తప్ప మరొక అమ్మాయితో ఎప్పుడు కూడా ఫిజికల్గా దగ్గర అవ్వాలని అనుకోలేదు. మరి ఈరోజు నేను చేసిందేంటి? వర్ష నన్ను ప్రేమిస్తే నేను వర్షాన్ని దూరం పెట్టడం మానేసి అలా ఎలా తనకి అంత దగ్గరయ్యాను? అసలు నేను అనుని ప్రేమిస్తున్నానా అని అనుకోగానే రామ్ గుండె ఒక్కసారిగా వేగంగా కొట్టుకుంటుంది. తనకి వర్షతో ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. రామ్ ఒకసారి వర్ష వైపు చూసి అక్కడి నుండి స్పీడుగా బయటికి వెళ్ళిపోతాడు. వర్ష వెళ్తున్న రామ్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. అసలు నీ మనసులో ఏం జరుగుతుంది రామ్? ఈ రోజైతే నువ్వు నన్ను అనుకుని నాకు చాలా దగ్గరగా వచ్చావు. నేను ఆపితేనే కానీ నువ్వు ఆగలేదు. నీకింకా ఎందుకు అర్థం కావడం లేదు? నీ మనసులో అను లేదు అని, నేను మాత్రమే ఉన్నానని నీకింకా ఎందుకు తెలియడం లేదు రామ్? ఇంతకాలం నువ్వు అనుని ప్రేమిస్తున్నావని అనుకోవడం వల్ల నేనే నా ప్రేమని నీకు ఎక్స్ప్రెస్ చేయలేదు. నిజంగా అప్పుడే నా ప్రేమని చెప్పి ఉంటే ఆ రోజే నీకు అర్థమయ్యేదేమో నీ మనసులో అను లేదు అని, నన్ను మాత్రమే ప్రేమిస్తున్నావని.
తప్పంతా నాదేరా. నా ప్రేమని నాలోనే సమాధి చేసుకున్నాను. ఇప్పటికీ కూడా ప్రేమ్ సార్ నా ప్రేమని చెప్పమనకపోయి ఉండి ఉంటే ఎప్పటికీ నా ప్రేమని నీకు చెప్పేదానిని కాదు. పెళ్ళైన తర్వాత అప్పుడు నువ్వు అనుని ఇష్టపడడం లేదు, నన్ను ప్రేమిస్తున్నావని తెలుసుకుంటే అప్పుడు అందరి జీవితాలు తలక్రిందులు అయినట్టే కదా రామ్. అదంతా జరగకూడదని ముందుగా ఆ రోజు నువ్వు నేను దగ్గరయ్యేటట్టు ఆ దేవుడు రాత రాశాడేమో. లేకపోతే అందరి జీవితాలు ఏమైపోయి ఉండేది. ప్రేమకి కేరింగ్కి ఆ మాత్రం తేడా తెలియకుండా నువ్వు అదే భ్రమలో ఉంటే నీ జీవితం కూడా నాశనమయ్యేది కదా రామ్. ఏదేమైనా నీ మనసులో ఉన్నది నేను మాత్రమే. ఆ రోజు నీ టీంలో జాయిన్ అయినప్పుడు నీ టీంలో ఉన్న కిషోర్ అనే పర్సన్ నాతో కొంచెం మాట్లాడేసరికి ఆ రోజు నువ్వు జెలస్ ఫీల్ అయ్యావు. ఆ రోజు నాకు వార్నింగ్ కూడా ఇచ్చావు. ఛా, ఆ టైంలో నాకు అర్థం కాలేదురా. ఇంకా ప్రేమ్ సార్ నిన్ను వైజాగ్ వెళ్ళమన్నప్పుడు నువ్వు ఒప్పుకోలేదు. అప్పుడు ప్రేమ్ సార్ నన్ను టీం హెడ్గా జాయిన్ అవ్వమని, నాతో పాటు టీంలో ఎవరినైనా తీసుకుని వెళ్ళమని చెప్పగానే నీకు చాలా కోపం వచ్చింది. వెంటనే జాబ్కి రిజైన్ చేయాలని అనుకున్న వాడల్లా ఆ క్షణం నాతో పాటు వైజాగ్ రావడానికి సిద్ధపడ్డావు. మరి అను ప్రేమ్ సార్తో కలిసి ముంబైకి వెళ్తున్నప్పుడు ఎందుకు తనతో ముంబై వెళ్ళాలని అనుకోలేదు? ఆ టైంలో ఇవన్నీ నేను ఆలోచించలేకపోయాను రామ్. కానీ ఇప్పుడు ఆలోచిస్తే అర్థమవుతుంది, నీ మనసులో ఉన్నది నేను మాత్రమే. లేకపోతే నేను వేరే వాళ్ళతో మాట్లాడితే నీకెందుకు కోపం వస్తుంది? ఎందుకు నన్ను ఒంటరిగా పంపించడానికి నువ్వు యాక్సెప్ట్ చేయలేదు?
మనం
వైజాగ్లో ఉన్న టూ డేస్ అను నీకు కాల్ చేయలేదని బాధపడ్డావు, కానీ నువ్వెందుకు అనుకి కాల్ చేయడానికి ట్రై చేయలేదు? వైజాగ్లో ఉన్నప్పుడు నా గురించి మాత్రమే మాట్లాడుతూ ఉండేవాడివి. నీ ప్రేమ గురించి ఒక్కసారి కూడా నా దగ్గర మాట్లాడలేదు. ఆ రోజు అనుకి ఫీవర్గా ఉన్నప్పుడు తనని జాగ్రత్తగా చూసుకోమని చెప్పావు. తన ఫుడ్ వద్దు అని చెప్పగానే తనని ఫోర్స్ చేయకుండా నీ ఫ్లాట్కి వెళ్ళిపోయావు. కానీ ప్రేమ్ సార్ అను ఫుడ్ తినాలని తన మైండ్ని డైవర్ట్ చేసి అను ఫుడ్ తినేలాగా చేశారు. అప్పుడు కూడా నేను ఎక్కువ ఆలోచించలేకపోయాను. కానీ ఆ రోజు థియేటర్లో నాకు హెల్త్ బాగోలేదన్నప్పుడు నువ్వు మూవీ జరుగుతున్నంతసేపు కార్లో నాతో పాటే ఉండిపోయావు. ఇప్పుడు ఇవన్నీ ఆలోచిస్తుంటే నాకు ఇప్పుడు క్లారిటీ వస్తుంది, నువ్వు ముందు నుండి ప్రేమిస్తుంది నన్ను అని. అను అమాయకంగా ఉంటుంది కాబట్టి తనపై నువ్వు ప్రతిక్షణం కేరింగ్ చూపిస్తూ ఉండేవాడివి. తనకి బయట ప్రపంచం గురించి సరిగ్గా తెలీదు అని ప్రతిక్షణం తను జాగ్రత్తగా ఉండాలి అని, తను ఎటువంటి ప్రమాదంలో పడుతుంది అని నువ్వు అనుక్షణం అను గురించి కేరింగ్ తీసుకుంటూ అదే ప్రేమ అని అనుకున్నావు. కానీ నిజమైన ప్రేమ అంటే ఏంటో ఇప్పుడు నీకు తెలుస్తుంది రామ్. చూద్దాం నాపై ఉన్న ప్రేమ నీకు ఎప్పటికి తెలుస్తుందో. ఏది జరిగినా నీకు నాకు మాత్రం తప్పకుండా పెళ్లి జరుగుతుంది. కానీ ఆ రోజు నువ్వు వైజాగ్లో చేసింది నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఒక్కసారి నీకు నాకు పెళ్లి జరగాలి, అప్పుడు నీకు టార్చర్ అంటే ఏంటో చూపిస్తాను. ఈ వర్ష స్వీట్ టార్చర్ భరించడానికి రెడీగా ఉండు రామ్ అని వర్ష అనుకుంటూ ఉంటుంది. రామ్ బయటకు వెళ్ళి కారెక్కి స్పీడుగా కారుని ముందుకు పోనిస్తాడు. తనకంతా అయోమయంగా అనిపిస్తుంది. అసలు నా లైఫ్లో ఏం జరుగుతుంది? ఇంకొక ఫైవ్ డేస్లో అనుకి నాకు పెళ్ళుంది. నిజంగా నా మనసులో అను ఉందా? మరి అనుకి నాకు ఎంగేజ్మెంట్ అయినా కూడా ఎందుకు నాకు హ్యాపీనెస్ లేదు? ఒక్క రోజులో ఈ వర్ష నా లైఫ్ని మొత్తం తారుమారు చేసేసింది. మెంటల్ తెప్పిస్తున్నావు కదా వర్ష అని రామ్ తన చేత్తో గట్టిగా స్టీరింగ్ పై కొడతాడు. అసలు నిన్ను కలవాలని అనుకోవడం లేదు వర్ష. అసలు నువ్వు పక్కనుంటే నాకు ఏం జరుగుతుందో కూడా అర్థం కావడం లేదు. నిన్ను మళ్ళీ కలవాలని అస్సలు అనుకోవడం లేదు అని రామ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అను ఫ్యామిలీ అంతా టెంపుల్కి చేరుకుంటారు. రమేష్ కారు పార్క్ చేసిన తర్వాత అందరూ కిందకి దిగి టెంపుల్ లోపలికి వెళ్తూ ఉంటారు. అను వెనుక నడుస్తూ ఉంటుంది. కానీ తన మనసేమీ బాగుండదు. నాతో పాటు రావచ్చు కదా నందు, నువ్వు నా పక్కన లేకపోతే ఎందుకో నా మనసేమీ బాగోదు అని అను బాధగా అనుకుంటూ ముందుకి అడుగులు వేస్తూ ఉండగా ఇంతలో తన చేతిని ఎవరో పట్టుకున్నట్టు అనిపించగానే అను అడుగు ఆగిపోతుంది. వెంటనే అను వెనక్కి తిరిగి తన వెనుక ఉన్న వ్యక్తి వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. మరి అను చేతిని పట్టుకుందెవరు? నెక్స్ట్ పార్ట్లో కాకుండా తర్వాత ఎపిసోడ్లో రామ్ వర్షల మ్యారేజ్ జరుగుతుంది. తర్వాత నుండి అను ప్రేమ్ల స్టోరీ స్టార్ట్ అవుతుంది. హలో ఫ్రెండ్స్, స్టోరీ చూసి వెళ్ళిపోకండి. మీరు ఒక కామెంట్ చేస్తేనే కదా నాకు కూడా స్టోరీ డైలీ పెట్టాలన్న ఇంట్రెస్ట్ వస్తుంది. తప్పకుండా స్టోరీ ఎలా ఉంటుందో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.